శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
చమత్కరిస్తారు. చూడండి, గాంధీజీ ఆ రోజున కానీ కులగురువుకిచ్చినటువంటి మాటకి నేను కట్టుబడాలి అని తనకి తానుగా ఒక్కసారి జ్ఞాపకాన్ని తెచ్చుకుని ఆ గదిని గాంధీజీ విడిచిపెట్టకుండా, ఆ మా కులగురువుకి తెలిసొచ్చింది నేను ఇక్కడ తప్పు చేస్తే అని ఉండి ఉంటే ఇవాళ గాంధీజీని మనం మహాత్ముడు అని పిలిచి ఉండి ఉండేవారమా? ఆయన శీలంలో ఒక నల్లటి మచ్చ పడి ఉండి ఉండేది. ఆయన మహాత్ముడవడానికి కారణం తన తల్లికి తన గురువుకి ఇచ్చినటువంటి మాటకి అంతగా కట్టుబడ్డారు గాంధీజీ. కేవల శ్రవణము వలన ప్రయోజనం కొంతవరకు మాత్రమే ఉంటుంది. గురువు చెప్పినటువంటి మాటలను విని ఆచరణలోకి వచ్చినప్పుడు గురువు మాట లేక నా నడువడా, ఇప్పటికిప్పుడు నాకు కలిగే సుఖమా, నా గురువు దగ్గర నేను విన్న మాటకి నేను కట్టుబడడమా అన్న ఈ రెండు సందర్భాలు ఏర్పడినప్పుడు ఏదైనా పోని, ఏమైనా అయిపోని నాకు అక్కర్లేదు, నా గురువు దగ్గర నేను విన్నదే నేను సంస్కారమునందు నిలబెట్టుకుంటాను అని అనగలిగితే వాడు పరిణితి కలిగిన శిష్యుడు. ఇలా చెప్పగలగడం గురువుకి మాత్రమే చెల్లు, అలా పెరగగలగడం శిష్యుడికి మాత్రమే చెల్లు. అందుకే గురు శిష్య సాంప్రదాయానికి మించినది ప్రపంచమునందు లేదు. ఈ ఆత్మోద్ధరణం ఎవరు చెయ్యగలరు? గురువు ఒక్కడే చెయ్యగలడు. అది ఆ గురువు అవతల వాడిలో ఉన్న రాక్షసుణ్ణి చంపి వాడిలోకి దైవత్వాన్ని ఆవిష్కరిస్తాడు. అందుకే దైవమే మనుష్య రూపంలో వచ్చిన, సాక్షాత్తు నారాయణుడు కృష్ణుడిగా వచ్చిన ఆయన మాత్రం సాందీపని మహర్షిని సేవించాడు. సాక్షాత్తు నారాయణుడు రామచంద్రమూర్తిగా వచ్చిన వశిష్ఠ మహర్షిని విశ్వామిత్రుని సేవించాడు. సత్యేన లోకాంజయతి దీనేన్ దానేన రాఘవ గురూన్ శుశ్రూషయ ధనుషాయుధి శాస్త్రవాన్. అందుకే రాముడు ఎందుకంత గొప్పవాడయ్యాడు అని అడిగారు. అడిగితే రాముడు గొప్పవాడవడానికి నాలుగే నాలుగు కారణములు అని చెప్పారు. సత్యేన లోకాంజయతి, లోకములన్నిటినీ రాముడు జయించినది తన కోదండముతో కాదు, సత్యము చేత జయించాడు. సత్యమంటే భగవానుడే సత్యము. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అన్నాడు ఆయన. ఆ సత్యమే వదిలిపెట్టేసినప్పుడు దాని వలన ఏదొచ్చినా నాకు అక్కర్లేదు, నాకు సత్యమే కావాలన్నాడు. ఆ సత్యము చేత లోకాన్నంతటినీ జయించాడు. దీనేన్ దానేన రాఘవ, దీనులైనటువంటి వారికి దానములనిచ్చి జయించాడు. దీనేన్ దానేన రాఘవ గురువున్ శుశ్రూషయ, గురువుల్ని నువ్వు ఎలా గెలుచుకోగలవు?
గురువు నువ్విచ్చే డబ్బులకి లొంగిపోయేవాడు కాడు. గురువు నువ్వు పెట్టే పంచల చాపులకి పొంగిపోయేవాడు కాడు. గురువు నీ చౌకబారు బహుమతుల కోసం వెంపర్లాడిపోయేవాడు కాడు. గురువు పొంగిపోయేది దేనివల్ల? ఒకే ఒక్క విషయం వల్ల. గురువు ఎప్పుడూ సంతోషపడేది ఏ మాటకో తెలుసా అండి? అయ్యా, నా ఊపిరి ఉన్నంత వరకు మీ మాటలు నాకు అలా వినపడుతూనే ఉండాలి, మీ నుండి నన్ను దూరము చేయవద్దు, సర్వకాలములయందు మీ నీడలో ఉండి మీ మాటలు వింటూ నా జీవితాన్ని చక్కదిద్దుకునే భాగ్యాన్ని నాకు కృప చెయ్యండి అని గురువు ఏం మాట్లాడతారో ఏం మాట్లాడినా వినాలని. ఆఖరికి గురువుగారు వెళ్ళి పడుకుంటే వచ్చి భార్య కాదండి కాళ్ళొత్తింది, గురువు పాదములు ఒత్తుతారు. ఒత్తి, అయ్యా గురువుగారు ఇది ఇలా ఎందుకు వచ్చింది, నేను యోగ్యుడనైతే చెప్పండి అంటే, ఆ నిద్రపోయే ముందు కూడా గురువుకి ఆనందం వచ్చేసింది అనుకోండి. వచ్చేస్తే ఎంత మంచి మాటలు వస్తాయో నోట్లోంచి, అవి వింటూ పరవశించిపోతాడు. గురువుకి మీరేం చేయగలరు? గురువుకి మీరేం చెయ్యలేరు. అందుకే గురువుకి ఏం చెయ్యగలరు? శుశ్రూష మాత్రమే. అది గురువు కాదనలేడు. శిష్యుడి మీద వాత్సల్యంతో గురువు స్నానం చేయడానికి వెడుతుంటాడు. శిష్యుడు వెంటనే గబగబా గురువుగారి పంచ, గురువుగారి తువ్వాలు, గురువుగారు అట్నుంచి ఆచమనం చేయడానికి పూజ చేసుకోవడానికి తెచ్చుకునేటటువంటి నీటి చెంబు పట్టుకుని గురువుగారి వెనకాతలు వెళ్ళిపోతాడు. గురువుగారు స్నానం చేసి తువ్వాలు కట్టుకుని తడిబట్ట వదిలేస్తారు. గబగబా వెళ్ళి నదిలో జాడించేసేసి పిండేసి తడి తువ్వాలు తన చంకలో పెట్టుకుని శిష్యుడు వెనకాతలు వచ్చేస్తుంటాడు. పొంగిపోతాడు అంతే గురువు. అదేట్రా ఈ మాత్రానికి ఎందుకంత పొంగిపోవడం? ఎంతటి వరం ఇచ్చేస్తాడో, ఎంత ఉద్ధరించేస్తాడో. ఎందుకు ఉద్ధరించేస్తాడు? గురువుం శుశ్రూషయా అంతే. గురువు చెప్పిన మాటని అతిక్రమించకుండా ఉండిపోయినటువంటి శిష్యుణ్ణి చూసి గురువు పొంగిపోతాడు. ఆ గురువు ఆశీర్వచనమే శిష్యుణ్ణి ఉద్ధరించేస్తుంది. గురువుం శుశ్రూషయా ధనుషాయుధి శాస్త్రవాన్, చేతిలో ధనస్సు చేత ఆయుధముల చేత శత్రువులందరినీ జయించాడు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, గురు శిష్యుల యొక్క సంబంధం అంటే ఇది చెప్పాడు వేదధర్ముడు తన శిష్యుడైనటువంటి దీపకుడితో. నాయనా, ప్రపంచంలో మా గురువుగారు గురువుగారు అని పిలిచేటటువంటి వాళ్ళందరూ ఎందుకు పిలుస్తారో తెలుసా? అందరూ శిష్యులు కారు. అది కూడా ఒక స్టేటస్ సింబల్ కోసం పిలుస్తారు. మేం ఫలానా వారి శిష్యులు అని చెప్పుకోవడానికి పిలుస్తారు. వాళ్ళందరూ శిష్యులని నువ్వు అనుకుంటే పొరపాటు. ఎందుకని? వారు నిజంగా ఆయన యందు గురుత్వమును చూసి ఆయన మాట వాళ్ళు ఆచరణలో పెట్టుకుని, అయా మీ మాటల వలన నా జీవితంలో ఇదిగో ఈ కోణం మారింది అని ఎప్పుడైనా చెప్పి మార్పు నీకు కనపడితే వాడు శిష్యుడని సంతోషించు తప్ప, కేవలం నీ చుట్టూ తిరిగిన వాళ్ళందరూ వాళ్ళు నిన్ను గురువు అని పిలవవచ్చు, కానీ నీవు మాత్రం మనస్సులో ఒక్క నమస్కారం చేసి ఆ గురుత్వాన్ని వాళ్ళు అన్నప్పుడల్లా దత్తాత్రేయుల వారికి పంపించేసేయి తప్ప టేక్ డైవర్షన్ అనంతే తప్పించి నీ యందు నువ్వు తీసుకోకు. కారణమేమి? నీ యందు వారికి గురుభావన లేదు. ఎంత అందమైన మాట చెప్పాడో చూడండి. కఠినమైన మాట చెప్తాడు గురువు, కానీ కఠినమైన మాట అయినా గురువు అలా చెప్పకపోతే కొన్ని కోట్ల జన్మల నుంచి వచ్చినటువంటి నా అజ్ఞానం ఎలా పోతుంది అని వినగలిగినటువంటి శిష్యుడు ఎవరుంటాడో వాడు మాత్రమే శిష్యుడు. అందరూ శిష్యులు కాలేరు. ఒక్కొక్క నాడు గురువు చాలా కోపంతో ఉంటాడు. కోపంతో ఉండి ఏదో దెబ్బలాడతాడు. దెబ్బలాడినా ఏమో మా గురువు గారి వాళ్ళు ఎందుకు అలా అన్నారు, అది ఆశీర్వచనమే అనగలిగితే వాడు మాత్రమే శిష్యుడు. గురువు యందు దోషమించగలిగినటువంటి వాడు శిష్యుడు కాడు, వాడు ద్రోహి. ఇన్ని మాటలు చెప్పాడు మహానుభావుడు. చెప్పి ఇన్ని మెట్లు చెప్పాడు. ఇన్ని మెట్లెక్కిన వాడు ఎవడో వాడేమవుతున్నాడు ఆఖరికి? ఈ శిష్యుడు గురువే అవుతున్నాడు. ఆ గురువు ఏమవుతున్నాడు? తన శరీరమును వదిలిపెట్టేసి పరబ్రహ్మమునందు చేరిపోతున్నాడు. ఈ శిష్యుడు ఏమవుతున్నాడు? ఈ శిష్యుడు గురువై కూర్చుంటున్నాడు. ఎందుకు అలా కూర్చోవడం? లేకపోతే అది పరంపర లేని గురుత్వము. తర్వాత చెప్పేవాడు లేడిహ. అందుకని పరంపరాగతమై ఉండాలి. పరంపరాగతమై. అందుకే మీరు ఇప్పటికీ చూడండి, శంకరాచార్యుల వారు స్థాపించినటువంటి పీఠాలలో 18 సంవత్సరాల యువకుడు పీఠాధిపత్యంలో ఉండనివ్వండి, ఇంకొకరిని తీసుకొచ్చి ఉపపీఠాధిపతిగా పెట్టేస్తారు. ఎందుకో తెలుసా అండి? ఆ పరంపర ఆగడానికి వీల్లేదు, ఆ పరంపర నడుస్తూనే ఉండాలి, గురు పరంపర. అందుచేతనే ఆ శిష్యుడు గురువు అవుతాడు. ఆ గురువు మళ్ళీ ఇంకొక కొన్ని దీపాలు వెలిగిస్తాడు. ఇంకొక శిష్యుడు మళ్ళీ గురువు అవుతాడు, ఈ గురువు వెళ్ళిపోతాడు. అలా గురు పరంపర నడుస్తూనే ఉంటుంది. ఆ గురువుని నమ్మి ఒక్క మెట్టెక్కగలిగినా వాడి జీవితం ధన్యమైపోయినట్టే. కానీ అసలు ఏ మెట్టు ఎక్కకుండా గురువుని స్టేటస్ సింబల్ గా వాడుకుంటే మాత్రం ఏదో అది కూడా ఒక పెద్ద ప్రయోజనాన్ని తీసుకొస్తుంది అనుకుని మేం ఫలానా వారి శిష్యులం అని ఉట్టినే చెప్పుకోవడం, దానివల్ల ప్రయోజనం ఉండదురా నాయనా. గురువు అనేటటువంటి వాడు ఎటువంటి వాడో తెలుసా? ఎక్కడ వరకు మాత్రమే గురువు చెప్తాడో తెలుసా? గురువుకి ఎందరో శిష్యులు ఉంటారు. ఒక గురువు గారి దగ్గర 10,000 మంది శిష్యులు ఉండొచ్చు. కానీ గురువు గారి తర్వాత 10,000 మంది గురువులు ఎవరు? 10,000 మందిలో ఒకడే గురువు అవుతాడు. మళ్ళీ ఏం ఒకడే గురువు ఎందుకు అవుతాడు? మిగిలిన వాళ్ళు ఎందరు ఎందుకు అవరు? ఆదిశంకరాచార్యుల వారి విశాఖపట్నంలో ఉంటే వారి వెనకాతల వెళ్ళేటటువంటి భక్తజనుల యొక్క చివరి భాగం కాకినాడలో ఉండేది. అంటే 151 మైళ్ళ దూరం ఆయన ప్రొసెషన్ నడుస్తుండేది. ఆయన శిష్యులు అంతమంది ఆయనకి శిష్యులైపోయారు ఒకానొక సమయంలో.
ఇంతమంది ఉన్నా 4 పీఠాలకి నలుగురికి మాత్రమే ఆధిపత్యం ఇచ్చారు. మిగిలిన వాళ్ళందరినీ గురువులని ప్రకటించారా? ప్రకటించలేదు. ఎందుకు ప్రకటించరు? ఇందులో ఒక రహస్యం ఉంది. మీరు కొంచెం ఒడిసి పట్టుకునే ప్రయత్నం చేయండి, మీరు ప్రాజ్ఞులు, పట్టుకోగలరు. రామకృష్ణ పరమహంస మాటల్లో నేను మీకు ఒక విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. గురువు బ్రహ్మమును అనుభవిస్తాడు. బ్రహ్మమును అనుభవించినటువంటి గురువు తాను మాత్రం నోటి మాటతో ఆ బ్రహ్మాన్ని చెప్పలేడు. మాటతో బ్రహ్మాన్ని చెప్పడం గురువుకి కూడా కుదరదు. అది మాటకి లొంగేది కాదు పరబ్రహ్మం. ప్రపంచంలో ఎంగిలి కాని పదార్థమేది అని అడిగారు రామకృష్ణ పరమహంసని. బ్రహ్మమే అన్నారు. ఎందువల్ల? బ్రహ్మమును నోటితో చెప్తే ఎంగిలైంది, అసలు అది చెప్పడం కుదరదు, అందుకని అది ఎంగిలి కాలేదు. ఎంత గొప్ప మాట చూడండి. అందుకని రామకృష్ణ పరమహంస గురువు అయ్యారు. దీనికైనా ఒక ఉదాహరణ చెప్పేవారు. ఒక నలుగురు శిష్యులు అలా వెళ్ళిపోతున్నారు. ఓ పెద్ద గోడ కనపడింది. ఈ గోడ వెనక ఏముంటుంది అన్నాడు ఒక ఆయన. ఏముంటుంది అంటే ఏం తెలుస్తుంది, చూద్దాం అన్నాడు ఒక ఆయన. ఎలా చూస్తావు అన్నాడు. ఏముంది, ఓ పెద్ద కర్ర అట్టుకొద్దాం, అదిగో కర్ర చెట్టు కనపడుతుంది కదా, కొడదాం, ఓ కర్ర తెద్దాం. పరిగెత్తుకుంటూ వచ్చి కర్ర దాటించి అలా పైకి లేచి గోడ మీదకి వెళ్ళి నిలబడదాం. నిలబడి ఆ వెనక ఏముందో చూసి నేను మీకు చెప్తాను, మీరు వినండి. ఆ సరే అయితే అలా వెళ్ళు అన్నారు. ఆయన కర్ర పట్టుకుని పరిగెత్తుకొచ్చి కర్ర దాటించి అలా పైకి లేచి గోడ మీద నిలబడ్డాడు. నిలబడి కర్ర ఇటు వదిలేసి అటు చూశాడు. చూసి ఇంత మొహం అయిపోయింది. ఇటు తిరిగాడు, అన్నాడు, అటువైపు పడిపోయాడు. ఒరే ఏం చెప్పాడు రా అన్నారు మిగిలిన ముగ్గురు. ఏమో అటు చూసి ఇంత మొహం చేసుకుని అన్నాడు, అంతేరా అన్నారు. ఒరే ఏమిటుంటుందిరా మరి, చెప్పినవాడు చెప్తానన్నవాడు అటు పడిపోయాడు, ఇప్పుడు మనకి ఎలా అన్నారు. పోన్లేరా నేను చెప్తాను లేరా, నాకు వచ్చింది వాడు పరిగెత్తినప్పుడు చూశాను కదా, నేను కర్ర దాటించి ఎక్కుతానని రెండో ఆయన ఎక్కాడు. ఎక్కి ఆయన గోడెక్కాడు. ఒరే ఏమిటుంది అవతలా అన్నారు మిగిలిన ఇద్దరు. మళ్ళీ ఈయన కూడా ఇంత మొహం చేసుకున్నాడు. ఇటు తిరిగి ఆహా అని ఆయన పడిపోయాడు. ఏంట్రా ఇద్దరు చెప్తానన్న వాళ్ళు ఇద్దరు పడిపోయారు అని మూడో ఆయన ఎక్కాడు. అంతే ఆయన ఆహాహాహా అని ఆయన పడిపోయాడు. ఏమిట్రా వీళ్ళు ముగ్గురు పడిపోయారు, నాలుగో ఆయన ఎక్కాడు, ఆహాహాహా అని ఆయన పడిపోయాడు. ఇంతకీ అటువైపు ఉన్నదేమిటి? చెప్పిన వాళ్ళు లేనప్పుడు నేను మాత్రం ఏం చెప్పను మీకు అంటే ఏమిటో తెలుసా అండి, ఈ గోడ అనబడేటటువంటి ఉపాసన దాటితే అవతల బ్రహ్మం ఉంది. ఆ బ్రహ్మాన్ని చెప్పడం ఇంకా నోటికి కుదరదు. కాబట్టి ఏం చేశారు, ఆ బ్రహ్మమును అనుభవిస్తున్నప్పుడు ఆనందంతో ఆహాహాహా ఓహోహోహో అని సంతోషం అంతే. అది ఆనంద స్థితి. అది ఇంకా వాక్కుకి దొరకదు. ఆ ఆనందాన్ని వాక్కు నాకు చాలా గొప్పగా ఎంత సుఖంగా నిద్ర పట్టిందో అని అంటాడు. ఎంత సుఖం చెప్పంటే ఏడు, ఎంత సుఖం అంటే ఏం చెప్పనండి, ఎంత హాయిగా ఉందో నిద్ర. ఏమిటి ఆ హాయి చెప్పంటే చి నోర్మై, అర్థం ఉందా లేదా, నువ్వు పడుకో తెలుస్తుంది నీకంటే.
ఆనందం అంటే బ్రహ్మానందం నువ్వు అనుభవించు, నీకు తెలుస్తుంది. అంతేగాని నోటితో చెప్పడం బ్రహ్మానందానికి కుదరదు. కానీ గురువు ఒక్కటి చెప్పగలడు, ఏది బ్రహ్మానందం కాదో చెప్పగలడు. ఎలా చెప్పగలడు? దానికి రామకృష్ణ పరమహంసే ఒక అద్భుతమైన ఉదాహరణ చెప్తారు. మీరు అవధరించండి. నాకు ఇవాళ పరమహంస జ్ఞాపకానికి వస్తున్నారు ఎందుకో ఎక్కువ. పోన్లేండి, ఏదొచ్చినా గురువులతోటే కదా నడుస్తోంది అనుబంధం. ఒక పెళ్లి కూతురు ఒక యువకుణ్ణి వివాహం చేసుకుంది. పుట్టింటికి ఆ పిల్లవాడు వచ్చాడు, ఈమె పుట్టింటికి లేదా ఆయన అత్తవారింటికి ఆ పిల్లవాడు వచ్చాడు. అది పల్లెటూరు, అందుకని అక్కడ వాళ్ళకి ఆ వచ్చినటువంటి ఆడపిల్ల యొక్క భర్త చూడాలి అని పెళ్లికెళ్ళనటువంటి ఈ అమ్మాయి స్నేహితులకి సరదా. వీళ్ళందరూ ఒక కిటికీ దగ్గర నించున్నారు. ఈ పెళ్లి కొడుకు వచ్చి అక్కడ ఉన్న భోషాణం ఎక్కి కూర్చున్నాడు ముందు గదిలో. ఇతని స్నేహితులు, ఇతని వయస్సున్నటువంటి యువకులే ఇంకొక అరడజన మంది వచ్చి కూర్చుని ఈయనతో మాట్లాడుతున్నారు. ఈ ఆడపిల్లలందరూ ఈ కొత్త పెళ్లి కూతురు పక్కన చేరి, విషయం అందులో మీ ఆయన ఎవరే అన్నారు. ఈ అమ్మాయి సిగ్గుపడింది. సిగ్గుపడితే అదిగో ఆ ఎర్ర చొక్కా ఆయన అన్నారు. అంతే. ఓహో కాదా, గళ్ళ చొక్కా ఆయన అన్నారు. కాదు. టక్ చేసుకున్న ఆయన కాదు. కుర్తాలాల్చీ వేసుకున్న ఆయన కాదు. పంచి కట్టుకున్న ఆయన కాదు. ఓహో అయితే మిగిలిపోయిన ఆయన భోషాణం మీద కూర్చున్న ఆయన అన్నారు. ఓ చిరునవ్వు నవ్వి తలదించుకుంది. ఏం చెప్పింది అమ్మ? అమ్మాయి చెప్పింది ఆ భర్త ఎవరో చెప్పలేదు. కానీ ఏం చెప్పింది? భర్త ఎవరు కాదో చెప్పింది. గురువు ఏం చెప్తాడు? ఏది ఆత్మ కాదో చెప్తాడు. నయితి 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 నేతి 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 నేతి. ఇది బ్రహ్మము కాదు, ఇది బ్రహ్మము కాదు, ఇది బ్రహ్మము కాదు. ఈ శరీరము నేను కాదు, ఇంద్రియములు నేను కాదు, అన్నమయ ప్రాణమయ మనోమయ ఆనందమయ ఈ కోశములు నేను కాదు, ఇవన్నీ నేను కాదు. నయితి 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 చిదానంద రూప శివోహం శివోహం, నేను ఆనందమయ రూపుడను అంటాడు. అంటే ఏంటండి? నువ్వు కూడా గోడ దూకు నీకు తెలుస్తుంది. కాబట్టి గోడ దూకడం అంటే మహాప్రభు గోడలు దూకమని కాదు నా ఉద్దేశం. నేను ఇందాక చెప్పిన ఉదాహరణలో నీవు కూడా ఉపాసన చేసి ఉపాసనలో త్రిపుటిని దాటి నీవు దేనిని ఆరాధిస్తున్నావో ఆరాధింపబడుతున్న వస్తువు, ఆరాధించువాడు, ఆరాధన ఏకీకృతమై ధ్యానమునందు ఆ వస్తువే నీవైపోయినప్పుడు నీవు ఆనందముగా నిలబడిపోవడమే పరబ్రహ్మమును పొందుట. ఇది అందరూ పొందలేరు. గురువు చెప్పిన మాటలని యోగ్యతాయోగ్యతలను బట్టి శిష్యులు పెరుగుతుంటారు. ఈ పెరిగిన వాళ్ళల్లో ఎవడో ఒకడు గురువుతో సమానంగా బ్రహ్మాన్ని అనుభవిస్తాడు. దత్తాత్రేయుల వారి దగ్గర కార్తవీర్యార్జునుడు అలా అనుభవించాడు. అనుభవించి బ్రహ్మముగా కార్తవీర్యార్జునుడు నిలబడగలిగాడా? నిలబడలేకపోయాడు. వెళ్ళి వెళ్ళి పరశురాముడు తండ్రిని చంపేశాడు జమదగ్ని. పరశురాముడి చేతిలో సచ్చూరుకున్నాడు. ఇంత కార్తవీర్య